ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu Naidu America tour utter flop అనే చెప్పొచ్చు. అందుకు నిదర్శనంగా పైన ఫోటోలు చూస్తే తెలుస్తోంది. బాబు టూర్లో ఏర్పాటు చేసిన సమావేశానికి అక్కడ జనం పెద్దగా ఆసక్తి చూపకపోవడం గమనార్హం. పైగా అమెరికా టూర్ వైఫల్యాన్ని పక్కదారి పట్టించేందుకు ఏపీలో పచ్చ మీడియా చేత వైసీపీపై బురద జల్లే కార్యక్రమాన్ని టీడీపీ మొదలుపెట్టేసింది. అమెరికాలో బాబు పర్యటనలో భారీగా చందాలు వసూలు వ్యవహారానికి సంబంధించి ఆధారాలు కూడా బయటకు వచ్చినట్లు సమాచారం. బాబుతో కలిసేందుకు, డిన్నర్ చేసేందుకు అమ్మిన టికెట్లను ఇందుకు సాక్ష్యాలుగా చూపవచ్చు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సోమవారం నాడు మాజీ ఎమ్మెల్యే బి నారాయణరెడ్డి కుటుంబాన్ని పరామర్శించేందుకు అనంతపురం వెళ్లారు. కానీ పచ్చ మీడియా మాత్రం లోటస్ పాండ్ వేదికగా chandrababu పర్యటనపై ఎంపీ విజయసాయిరెడ్డితో వైఎస్ జగన్ సుదీర్ఘ మంతనాలు జరిపినట్లు దుష్ప్రచారం చేసింది. ఏ ఆధారాలు లేకుండా మెయిళ్ల వ్యవహారంలో వైసీపీపై పచ్చ మీడియా బురద చల్లుతోంది. వాస్తవానికి బాబు అమెరికా పర్యటనలో తెలుగు తమ్ముళ్ల మధ్య పలు విషయాల్లో సయోధ్య కుదరక ఈమెయిళ్లు టీడీపీకి చెందిన వారే అక్కడ పోలీసులకు పంపినట్లు అనుమానిస్తున్నారు. బాబు పర్యటనలో చోటు చేసుకుంటున్న ఈ పరిణామాలను చూస్తుంటే నిజంగానే ఆయన పర్యటన ఫ్లాప్ అని చెప్పవచ్చు. రాజకీయ ఎత్తుగడలో భాగంగా వైసీపీని దెబ్బతీసేందుకు తెలుగుదేశం పార్టీ పచ్చ మీడియాతో కలిసి పన్నాగం పన్నినట్లు వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఆడలేక మధ్యలో ఓడు అన్న చందంగా టీడీపీ వారు తమ పార్టీపై విమర్శలు చేస్తున్నారని వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ ఎద్దేవా చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.